హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా అరటి చెట్లకు సైడు ఔషధడి అనేది వేసుకుంటున్నామండి. అది ఎలాగంటే మనము సైడ్ ఉంటుంది కదా తోట సైడు, అట్లా సైడ్ వచ్చేసి ఒక తొలికతో ఇట్లా కాలువలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని మనము ఈ ఔషధాలు అనేది గ్యాప్ లేకోకుండా దడి అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏమిటంటే, ఇప్పుడు ఈ అరటి చెట్లు అనేవి పెద్ద అయిన తర్వాత గెలలు అనేవి వస్తాయండి. ఆ గెలలు వచ్చినప్పుడు గాలి అనేది ఎక్కువగా తోలకూడదు. అలా తోలినప్పుడు గెలలు పడిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అట్లా కాకోకుండా మనము ఈ ఔషధం అనేది వేసుకుంటే ఈ గాలి అనేది లోపలికి రానికోకుండా ఇది ఈ ఔషధం అనేది చాలా చాలా వరకు గాలి రానివ్వదు లోపలికి, చిక్కగా ఉంటుంది కాబట్టి. కాబట్టి మనము ఈ ఔషధాలు అనేది ఈ అరటి చెట్లు ఇంత హైట్ అయిన తర్వాత కంపల్సరీ మనము ఈ ఔషధాలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నందుకు మనకు చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్.